నమస్తే, welcome to D Y news.
Vangaveeti Mohan Ranga డెబ్బై ఏడవ జయంతి వేడుకలు తిరువూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. తిరువూరు జయబావి సెంటర్లో వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లాని విడదీసి ఒక భాగానికి ఎన్టీఆర్ పేరు పెట్టడం జరిగిందని, ఎన్టీఆర్ లాంటి గొప్ప నాయకుడిని ఒక జిల్లాకే పరిమితం చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి కుట్ర అని ఆయన విమర్శించారు. అదేవిధంగా మోహన్ రంగా పేరును రాష్ట్రంలో ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్టుకు పేరు పెట్టే విధంగా సీఎం మరియు పవన్ కళ్యాణ్ వారి దృష్టికి తీసుకుని వెళ్తానని శాసనసభ్యులు తెలియజేశారు. మోహన్ రంగా గారికి నేను ఇచ్చే నివాళి రాబోయే కాలంలో తిరువూరు పట్టణంలో ఐదు వేల మంది పేదలకు ఇళ్లు కట్టించి ఇస్తా, ఇదే నేను రంగా గారికి ఇచ్చే ఘనమైన నివాళి అని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగా వారి అభిమానులు, తెలుగుదేశం జనసేన పార్టీల కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక భాగానికి ఎన్టీఆర్ పేరు పెట్టడం జరిగింది. ఎన్టీఆర్ని ఎన్టీఆర్ లాంటి ఒక గొప్ప నాయకుడిని ఒక జిల్లాకి పరిమితం చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్ర. అదేవిధంగా కోనసీమ జిల్లాలో అంబేద్కర్ పేరు ఒక జిల్లాకి పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన రాజకీయ కుట్ర. ఆ కుట్రలో ఆ వలలో పడ్డ కొంతమంది కాపు సోదరులు ఏమనుకుంటున్నారంటే, మరి ఎన్టీఆర్ పేరు పెట్టారు, రంగా గారి పేరు కూడా పెట్టాలి కదా అని అనుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వంగవీటి మోహన్ రంగా గారు ఖమ్మం డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ లో బహిరంగ సభ పెడితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో దాదాపు ఈ రాష్ట్ర చరిత్రలో అప్పటి వరకు ఎవరికి రానంత మంది జనం ఆ రోజు వచ్చారు. అలాగే వంగవీటి మోహన్ రంగా గారు చనిపోవటానికి సంవత్సరం ముందు లేదా కొద్ది నెలల ముందు హైదరాబాద్ సికింద్రాబాద్ లో సీతాఫల మండి నుండి వినాయక నిమజ్జనానికి వినాయకుడి శోభాయాత్ర మొదలు పెడితే హైదరాబాద్ లో సికింద్రాబాద్ లో సీతాఫల మండిలో ఒక బెజవాడ నుంచి వెళ్ళిన నాయకుడు అక్కడ శోభాయాత్ర పెడితే ఆ శోభాయాత్రకి హైదరాబాద్ నగర వీధులు కిక్కిరిసిపోయాయి. కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారికి ఆయన పేరు ఒక జిల్లాకి పెట్టాలి, ఆయన పేరు ఒక ఊరికి పెట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఆలోచించండి.
వంగవీటి మోహన్ రంగా గారు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊర్లో ఉంటాడు. ఇందాకే సోదరులు చెప్పారు, కేవలం ఎమ్మెల్యేగా పనిచేసిన ఒక వ్యక్తికి తొమ్మిది వేల విగ్రహాలు ప్రపంచ స్థాయిలో ఎవరికి, ప్రపంచ చరిత్రలో ఎవరికైనా ఉన్నాయా? ఎవరికైనా ఉన్నాయా? కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఏదన్నా ఒక పెద్ద కార్యక్రమానికి, రాష్ట్ర స్థాయిలో ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్టుకి రంగా గారి పేరు పెట్టమని పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నేను అసెంబ్లీ సమావేశాల్లో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను. రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద ప్రాజెక్టు, రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద ప్రాజెక్టు. కాబట్టి ఇంకొకసారి మళ్ళీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారికి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.